నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. మహానటుడు కోట శ్రీనివాసరావు ఇంద్రసభకు వెళ్ళిపోయారు. అక్కడ తన బహుముఖ ప్రజ్ఞ పాటవాలను ప్రదర్శించేందుకోసం. వారు మహానటులు. ఏ యాసలో అయినా, ఖచ్చితంగా చెప్పాలంటే ఏ మాండలికంలోనైనా మాట్లాడి విలనిజాన్ని పండించారు. గుణ చిత్రాల్లో కరుణారస పాత్రల్లో నటించి మెప్పించారు. విలన్గా ఎంత దుర్మార్గంగా వ్యవహరించారో, గుణచిత్ర నటుడిగా ఒక మోటివేషన్ ఆయన అందించారు. కోట శ్రీనివాసరావు విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా చేశారు. స్టేట్ బ్యాంక్లో ఎంప్లాయీగా పనిచేశారు. అనేక సాంఘిక నాటకాలను ఆయన ప్రదర్శించారు. చిత్రాల్లో కూడా, చలనచిత్రాల్లో కూడా ఆయన సాంఘిక చిత్రాలతో పాటు కొన్ని పౌరాణిక పాత్రలను ఫ్యాంటసీ మూవీస్లో పోషించారు. ఈ పాత్ర వేసినా కూడా నటించేవారు. నటుడు అనేవాడు గట్స్తో ఉండాలి అని ఆయన అనేవాడు. అదే మరొక మాట ఆయన అనేవారు, జీవితం నటన వేరనుకునేవాళ్ళు ఎప్పుడు కూడా నటులుగా రాణించలేరనేవాడు. ఆయన జీవితాన్ని కాచి వడబోసాడు. జీవితంలో పూడ్చలేని విషాదాన్ని ఆయన ఎదుర్కొన్న నటనలో ఉపశమనం పొందే ప్రయత్నం చేశారు. ఎన్నో అవార్డులు, ఎన్నో భాషల్లో నటించారు. ఏ భాషలో నటించినా అద్భుతంగా తన నటనా కౌశల్యాన్ని చూపించారు. ఎన్నో అవార్డులు. ఆ మహానటునికి నివాళి. మీ విజయ్ కుమార్ గంట, అధ్యక్షుడు, ఏపీ మేధావుల ఫోరం.